హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఈరోజు మా విలేజ్లో, మా ఊర్లో, అత్తమ్మ వాళ్ళ ఊర్లో మా ఇంటి వెనకాల గార్డెన్ క్లీనింగ్ చేస్తున్నాము. అంటే మా ఇంటి వెనకాల చాలా చెట్లు ఉన్నాయి అన్నమాట. అవి కూడా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. ఎప్పుడూ క్లీనింగ్ చేయడం కుదరట్లేదన్నమాట. ఎందుకంటే దానివల్ల పాములు అనేవి లోపలికి వచ్చేస్తున్నాయని మా అమ్మమ్మ అంటుంది. ఇంట్లో కూడా వచ్చిందంట పాము. ఇంకా అందుకే ఈరోజు అందరం వచ్చాము. కొంచెం ఫ్రీ టైం ఉండింది కాబట్టి ఇదంతా క్లీనింగ్ చేద్దామని క్లీనింగ్ మొదలు పెట్టారండి మా వాళ్ళందరూ. సో అదే చూపిస్తాను మీకు, చూడండి. అందరు క్లీనింగ్ పెడుతున్నారు. అంటే చెట్లు కొట్టేయట్లేదండి, వాటిని అంటే కొమ్మలు కొమ్మలకు సైడ్ సైడ్వి కొంచెం తీసేస్తున్నారు.
कसे ना आतरा
పిచ్చి చెట్లు ఉన్నవి రిమూవ్ చేస్తున్నారనమాట. వెనకాలంతా క్లీనింగ్ చేసి చిన్న చిన్నవి ఏమైనా పిచ్చి ఉంటే అవంతా మంట పెడుతున్నారు. ఎందుకంటే చాలా పాములు వస్తున్నాయంటండి, చాలా వస్తాయి నిజంగానే. మా ఇల్లు ఎట్లా అంటే లాస్ట్‌కి ఉంటుంది, ఎండింగ్‌లో ఉంటుంది ఇల్లు. దాని వెనకాలే మొత్తం పొలాలే ఉంటాయి అతుక్కొని.
గుచ్చిందారా? గుచ్చిందా? చూపి
కాబట్టి పాములు అట్లా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి అన్నమాట. అందుకే ఈరోజు అంతా క్లీనింగ్ మీద పడ్డారు.
సాప్కే
మా మామయ్య, మా మరిది, మా వారు, అమ్మమ్మ, మా జ్యోతి, మా చిన్నత్తయ్య, నేను.
ఏ
అంటే మేము క్లీనింగ్ చేయట్లేదు, వాళ్ళు మాత్రమే చేస్తున్నారు.
कोणी घरे आहे का नानी?
మేము ఓన్లీ చూస్తున్నాం అన్నమాట ఇక్కడ.
ये घरे कन्ना कन्ना हम कोणी की ये मंडलारच आऊ भी तो आपण मट्टम साप साप कती आ रही है त्यांचे
అయితే అమ్మమ్మ అంటుంది ఇక ఇంట్లోకి పెద్ద పాము వచ్చింది మొన్న.
से से क्लीन करो मामी से नहीं रखना
అంటే ఇంకా మా అమ్మమ్మ ఇల్లు ఎట్లుంటుందంటే ఇంక ఇంత హైట్ ఉంటుందండి మెట్లు కూడా లోపలికి వెళ్ళడానికి. అంటుంది ఆ పాము వచ్చింది మొత్తం ఇదంతా పాములే తిరుగుతుంటే అంటే నాకు జల్లుమన్నది ఒక్కసారిగా. అదే అంటున్నా, నాకు భయం అవుతుంది అమ్మమ్మ నువ్వు చెప్తుంటేనే అని. ఇది ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయంటే మీకు చూపిస్తాను. ఇది సీతాఫలం చెట్టు. పిచ్చి సీతాఫలాలు కాస్తాయండి. అయితే ఈ చెట్టుకి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మేము చిన్నగా ఉండే అనమాట. చిన్నప్పటి నుంచి ఉన్న చెట్టు అనమాట ఇది. చిన్నప్పటి నుంచి ఉంటుంది ఈ సీతాఫలం చెట్టు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అట్లనే ఉండింది. ఫుల్ కాయలు, సీతాఫలం కాయలు బాగా కాస్తాయి చెట్టుకైతే. మా చూసారు కదా, గోడ వెనకాలనే ఉంటుంది, ఇవన్నీ అతుక్కొని ఉంటాయి అన్నమాట.
वो खजूरे झाड़ काय करे नो आवड़ा
ఇంకా ఇక్కడ ఇది ఖర్జూరం చెట్టు అండి. ఖర్జూరం చెట్టే, చిన్న ఖర్జూరాలు ఉంటాయి కదా ఆ చెట్టు.
सापेरे
సో ఇది కూడా పెద్ద చెట్టు అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు కళ్ళు గీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, గౌడ్స్, వాళ్ళు వచ్చి కళ్ళు కుండ పెట్టిపోతారనమాట చెట్టుకి, కళ్ళు గీకుతారు.
सापे झाड़ के तूच के री सापेर झाड़ का नो
సో అందుకే అది అట్లాగే ఉంచేసాం, తీయలేదు చెట్టుని.
జణ పచ్చుకుమార్ అయితే.
ఇంకా నెక్స్ట్ మునగాకు చెట్టు ఉంది. మునక్కాయలు కూడా కాస్తాయి బాగానే. బట్ మేము ఎవ్వరం వాడము, ఉండం కాబట్టి ఆ కాస్తాయి పోతాయండి. అట్లాగే రేగి చెట్టు ఉంది, పెద్ద రేగి చెట్టు ఉంది. అయితే ఇంకొకటి రేగి చెట్టు ఇట్లా ఇంటి ముందు పడొద్దంట కదా, సో అందుకే అది కూడా తీద్దాం అనుకుంటున్నాము. కానీ తీయలేదు, ఉంచాం అట్లసే. అట్లనే అట్లాగే వేప చెట్లు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద వేప చెట్లు ఉన్నాయి అన్నమాట. మా అక్షయ్ వచ్చి ఇక్కడ ఏదో పెయింటింగ్ వేసి దానికి ఫ్రేమ్ చేపిద్దాం అంటే సరే అంటున్నా. ఆంజనేయ స్వామి పెయింటింగ్ వేశారు. ఇది పపాయ చెట్టు. అయితే పపాయ చెట్టు చాలా పొడుగు ఉండే అండి, చాలా పొడుగు ఉండే. దానికి చెట్టుకి కాయలు కాసి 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 పడిపోయింది అనమాట. పడిపోయి ఇరిగిపోయింది చెట్టు. ఇంక ఇరిగిపోయిన దగ్గరే చిన్నగా అక్కడక్కడే మళ్ళీ చిగురించి పపాయలు ఎన్ని కాస్తున్నాయి చూడండి. మళ్ళీ ఎలాంటి మందు కానీ ఎలాంటి కెమికల్స్ ఏం వేయరు, నార్మల్గానే అది న్యాచురల్గానే పండి న్యాచురల్గానే కాయలు కాస్తాయి అనమాట. కానీ భలే తీయగా ఉంటాయండి కాయలు అయితే, సూపర్ ఉంటుంది చెట్టు, కాయలు అయితే బాగుంటుంది. అట్లాగే ఈ ఇంటికి పక్కకే పెద్ద ట్యాంక్ ఉంటుంది, మిషన్ భగీరథది వాటర్ ట్యాంక్ అనమాట. చాలా పెద్ద ట్యాంక్ అండి, చిన్నది కూడా కాదు. ఎంత హైట్ ఉంటుందో చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అనమాట, అంత హైట్లో ఉంటుంది. చూడండి పెద్దగా ఉందన్నమాట, పైకి ఉంటుంది. ఇంకా చూడండి ఈ వెనకాలే మొత్తం పొలాలు ఉంటాయి, మొత్తం పొలాలే అండి. <laughs> మాదే లాస్ట్ ఇల్లు అనమాట, మా తర్వాత అన్ని పొలాలే ఉంటాయి. మరి పొలాలు ఉన్నప్పుడు అవి రాకపోతే ఏం చేస్తాయి చెప్పండి? <laughs> నాకు భయం అవుతా ఉంటుంది, అందుకే నేను వెనకాలకి అస్సలు పోను, ఎప్పుడు పోను.
ఉమ్.
ఈరోజు మేము రావడం, రేపు వంటలు నిన్న వంటలు అవంతా చూసారు కదా, ఇదంతా క్లీనింగ్ చేసిన తర్వాత వంటలు కూడా చేసుకున్నాం అనమాట ఇక్కడ.
సుశీట కెమెరా పట్టుకో, పట్టుకోరా.
అదో చిన్న చిన్నవన్నీ కొమ్మలు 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 మొత్తం తీసేశారనమాట. మొత్తం అంటే చెట్టు పైన పడుతుంది, కింద కొంచెం కిందికి వచ్చినవి, ఇంటి ఇంటికి అతుక్కొని ఉన్నవి చిన్న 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 కొమ్మలు అయితే రిమూవ్ చేశారు, తీసేస్తున్నారు. ఇంకా అందరం ఎండ కొడుతుంది అంటే ఇక్కడ ఎట్లా ఎండ కొడుతుందంటే సమ్మర్ సమ్మర్ కంటే ఎక్కువ ఉందండి. నేను అనుకున్నా ఇక్కడ బాగా మాకు చలి ఎక్కువ ఉంటుంది కదా, ఇంట్లో కూడా అట్లనే ఉంటుందేమో, నేను బెడ్షీట్స్ స్వెటర్స్ తీసుకెళ్ళలేదు ఎక్స్ట్రా అనుకున్నా. బట్ ఆడ ఫుల్ ఎండ ఏం లేదు, అంటే చలి ఏం లేదు, ఎండ ఉంది, మంచిగానే ఉంది, నార్మల్గా ఉందన్నమాట. చలికాలంలో అస్సలు లేదు. అయితే ఇక్కడ ఏదో చిన్న ముళ్ళ చెట్టు ఉంది, దీన్ని కొట్టమంటే మారేమో ఫస్ట్ కొడతా అని తీసుకున్నారు, పీకుతా అన్నారనమాట, అంటే తీసేస్తా అని. తీరా చూస్తే అది రాకపోయేసరికి ఇది గొడ్డలతో తీస్తున్నారు. ఇక్కడ కూడా ఏదో చెట్టు ఉండిందనమాట, రేగి చెట్టు ఆర్ సంథింగ్ ఏదో చిన్నగి, దాన్ని తీసేస్తున్నారనమాట. కొంచెం అది ఇంటి పైకి పడుతుందని.
ఏ పాములు గిన్నె ఉంటాయి, పాములు గూడు కూడా ఉంటాయి అది.
శశి స్నేక్స్ ఉంటాయి. శశి ఎటు తిరుగుతున్నా? ఓ పీటీ రూకొచ్చి కాడదాం.
ఇంక ఇక్కడికొచ్చి మా చెట్టు మీద పిట్టగూళ్ళు ఉంటాయి కదా, పిట్టగూడు ఉండింది ఒకటి, రెండు మూడు ఉన్నాయి.
చూపు శశి ఇటు తీసుకురా.
మా అక్షయ్ వచ్చి ఆ పిట్టగూడు కావాలంటే, అంటే అది ఖాళీదే, కావాలంటే తీసి ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగా చే చేశారనేది.
చూపి ఆ చెట్టు దగ్గర అడిపో, ఫోన్ ఫోటో తీస్తా.
కానీ నిజంగానే అండి, వాళ్ళు పిట్టలు అంటే మన పక్షులు అనేవి చిన్న మూతితోనే ఎట్లా చేస్తారనేది నాకైతే అర్థం కావట్లేదు. ఇది చూసిన తర్వాత నేను ఇంత డీటెయిల్గా ఎప్పుడు చూడలేదు దీన్ని.
చూపి ఏమైనా ఉన్నాయా దాని లోపల? చూపి గూడు లోపల చూపి
నిజంగా అనుమ అంటే మనకు నా చేతులు ఉంటేనే మనం ఇట్లాంటి క్రియేటివిటీ చేయడానికి ఎంత కష్టపడతామో.
చూపి ఇట్లా చూపి కెమెరా. ఏం లేదు, ఖాళీ అది.
ప్లస్ వాళ్ళు ఓన్లీ నోటితోనే చేస్తారనమాట.
అయ్యా ఎవరు పెట్టిరా అయితే నీట్గా పెట్టి.
నిజంగా గ్రేట్ అండి అసలుకి. నాకైతే షాక్ అనమాట చూసినాక, ఇది ఎట్లా చేస్తారా నాయన అన్నట్టు. ఇంకా వాళ్ళ క్లీనింగ్ అంతా అయిపోయింది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ కలిసి బయటికి వెళ్ళిపోయారనమాట వాళ్ళందరూ. నేను, మా అత్తమ్మ, మా జ్యోతి, మా పెద్దత్త ఏమో మార్కెట్కి వెళ్ళింది. లేదు, మా జ్యోతి, మా చిన్నత్త, నేనే. మా ప్రియాంక వచ్చి రాలేదు ఇంకా, అంటే వాళ్ళ ఇంటి దగ్గరే ఉండింది. ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం ము- ముందే ఆ, ఈ వాకిలి ఊడ్చుకుంటాం. ఊర్లో అయితే ఖచ్చితంగా బయట వాకిలి పొద్దున్న సాయంత్రం ఊడుస్తాం. సో అదే పని పెట్టుకున్నాం అనమాట. నేనేమో బయట ఊడ్చేస్తున్నాను, మా చిన్నత్త వాళ్ళేమో అటు ఊడ్చుకుంటుర్రు, అటు క్లీనింగ్ చేసుకుంటుర్రు. ఇంకా మా పిల్లలేమో ఆడుతూ ఉన్నారనమాట ఇక్కడంతా. <coughs> సారీ. అంటే ఊర్లో వచ్చినాక ఒక మంచి వైబ్ ఉంటుందండి. అంటే నాకు బాగా ఇష్టం అనమాట. అంటే ఎక్కువ రోజులు కూడా కాదు, ఉన్నన్ని రోజులు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలనిపిస్తుంది అందరితో కలిసిమెలిసి. తర్వాత ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, ఎప్పుడు ఒక్కళ్ళమే ఉంటాము, ఒకళ్ళమే పడి తింటాము,
ఇంకా రిలీజ్ కాలే కదా మా గుంటూరు కారం.
నిన్ననే ఏమో అనుకుంటా, ట్వెల్వ్కేమో.
ఒకళ్ళమే ఉంటామండి. మనం చుట్టాలం అనేది ఎప్పుడో ఒకసారి కానీ కలుసుకోము, ఏదో పండగ కానీ స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడే.
గుంటూరు కారం
అప్పుడే మంచిగా హ్యాపీగా కలిసి అందరు బాగుంటే మంచిగా అనిపిస్తుంది కదా, మంచి ఫీలింగ్, మంచి వైబ్ ఉంటుంది. అంటే మనకు ఉన్న అనే- అంటే మనకి ఏమన్నా మైండ్ డిస్టర్బెన్సెస్ ఉన్నా, మైండ్ బాగాలేకపోయినా కొంచెం ఇట్లా చుట్టాలతో అప్పుడప్పుడు వెళ్ళి కలిసి మాట్లాడి అందరు టైం స్పెండ్ చేస్తే మంచి రిలాక్సింగ్గా ఉంటుందన్నమాట. నాకు బాగా ఇష్టం అండి, నిజంగా బాగా ఇష్టం నాకు. మీరు నమ్ముతారో లేదో, నాకు బాగా ఇష్టం. అంటే అంటే అందరితో గడపాలి, ఉండాలి అనే ఫీలింగ్ ఉంటుంది నాకు ఎక్కువ. అందరిని చూస్తే హ్యాపీ అంటే హ్యాపీనెస్ అనమాట. నాకు మంచి హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. ఇది మా గుడ్డు చూడండి, అబ్బా ఏం సత్తాయిస్తుంది అనమాట నిజంగా.
కట్ చేయాలా? వన్ మినిట్ చీ టూ మినిట్స్.
ఇల్లు ఇది చిన్నది దా చీపురు అంత లేదు కానీ ఊడుస్తా అంటది.
నాకు కూడా కావాలి.
నీకు కూడా కావాలి
ఆ, ఎక్కడ ఒక్క దగ్గర ఉండట్లేదు.
లేదంటే మమ్మీ చేసినట్టు చెప్తుంది.
ఇంకా మేము బయట క్లీనింగ్ పెట్టుకుంటే మా జ్యోతి వచ్చి ఇది పిండి చేస్తుంది బాలామృతం.
కదా.
ఇక్కడ వీళ్ళ డైలాగ్ వినండి మీరు. <laughs> మా యశ్ వచ్చి ఏం చెప్తుండంటే, ఇది నువ్వు చేస్తున్నావు కదా పిన్ని, మా మమ్మీ చేసిందని చెప్తాను అంటుండు.
పోతున్నారు.
మా జ్యోతి కూడా అవును రా అవును కదా అంటది. కానీ నేను అట్లా ఎప్పుడు చెప్పను. నేను ఎవరు చేసిన పని వాళ్ళదే చెప్తానండి. నేనేం గొప్పలు చెప్పుకోను నాకు నేను. అంటే వాళ్ళేదో జోకులు వేసుకుంటా ఉన్నారు నా మీద.
యమ్మీ యమ్మీ.
అయితే ఇది బాలామృతం మా నిష్వికకు తినిపియడానికి చేస్తుందనమాట. అంటే తను ఏ ఫుడ్డు తినట్లేదు, అస్సలు తిండి తినట్లేదు. అట్లా తిరుగుతుందనమాట గాలికంతే. అది చూసారా ఇంత బక్కగా అయిపోయింది, ఘోరంగా అయిపోయింది, గింతెంత మూతి అయిపోయిందనమాట. అయితే తన కోసం తింటదేమో అని బాలామృతం చేస్తుంది. అట్లా పాలు కూడా పెట్టింది. దానికి తోడు మా యశ్ కూడా బాగా ఇష్టం పిండి. సో చేయమంటే ఇంకా ఇద్దరికి అందరు కలిపి ఎక్కువనే చేస్తుంది. సో తను లోపల ఈ వర్క్లో బిజీ ఉండిందనమాట కిచెన్లో. మేమేమో బయట వాకిలి అది ఇది చూసుకుంటూ మేమున్నాము. నా మేము ఒక Saturday, Sunday, Monday three days ఉన్నాం అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. కానీ నాకు ఆ త్రీ డేస్ ఎట్లా గడిచిపోయాయో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే అంత మనుషుల్లో టైం ఎటు పోతుందో, సరే ఎటు పోయిందో కూడా తెలియట్లేదు అనమాట. ఖాళీ లేము మేము. ఏదో ఒక పని చేసుకోవడం, ఏదో ఒక పని చేసుకోవడం, ఎప్పుడు కూర్చొని ఒకరు మాట్లాడింది కూడా లేదండి ఈసారి నిజంగా. నాకు ఎట్లా అంటే కొంచెం అందరు తిన్నాక ఒక గంట హాఫ్ అన్ అవర్ అందరు కూర్చొని రిలాక్సింగ్గా మాట్లాడుకుని నవ్వుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఈసారి ఆ టైమే దొరకలేదు. అందరి పనుల్లో బిజీ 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 ఉన్నాం అంతే.
రేపు చికెన్.
చికెన్ ఏం చికెన్?
ఇక్కడ మేము ఇదేంది ఆకులు ఏదో తీస్తుంది మా అత్తమ్మ అంటే, మా చిన్నత్తమ్మ మునగాకుని కోసుకొచ్చి మునగాకు ఫ్రై చేసుకుందామని మునగాకు గిల్లామన్నమాట.
రేపు సండే.
అవే కాడలు ఎత్తుంది మా అత్తమ్మ. అట్లా ఇంకా వీళ్ళది అది అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తమ్మ ఇటు సైడ్ ఊడ్చేస్తుంది. ఇంకా నేను అటే అటే ఊడ్చాను. మా అత్తమ్మ ఎవరైనా లేకపోతే నేను మొత్తం ఇదంతా ఊడుస్తాను. మా అత్తమ్మ ఊడ్చేస్తుంది కాబట్టి నేను ఇటు సైడ్ రాలేదు, అట్టటే ఊడ్చేసానండి. చాలా టైం పడుతుంది అటు నుంచి ఇటు చివరికి ఆ చివరికి రావాలంటే చాలా టైం పడుతుంది ఊడవడానికి. సో ఇదండి మా ఈవినింగ్ బ్లాగ్. వీడియో నచ్చితే లైక్.